లక్కీగా పద్మావతమ్మ దగ్గరే మా సేవ పడింది. ముందు వీడియో చూస్తే ఈ వీడియో అర్థమవుతుంది. విద్యుత్ అందాలతో వెలుగుతోంది. పుష్పయాగానికి అన్ని సిద్ధం. కొంచెం చీకట పెడితే ఇంకా అందంగా ఉంటుంది. భక్తుల రద్దీ మామూలుగా లేదు. మేము కూడా ఇంకా లోపలికి వెళ్ళి మా డ్యూటీలోకి దిగాలి. ఫోన్ రూమ్ లో పెట్టేసి వెళ్దాం రండి. వారి పుష్పయాగం అయితే అద్భుతంగా జరిగింది. అలా బయటకు వచ్చి షాపింగ్లు కూడా ఒక లుక్ వేద్దాం. ఆ 7 రోజుల డ్యూటీలో ఫస్ట్ రోజు అయితే కంప్లీట్ అయిపోయింది. అలసిపోయి రూమ్ కి వచ్చి రెస్ట్ తీసుకుంటాం. రెండో రోజు డ్యూటీకి రెడీ అయ్యి అందరికి ఒకటే రూమ్, పెద్ద హాల్ అన్నమాట. బట్టలు కూడా అక్కడే వేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడైతే వాళ్ళ బస్సే వచ్చి మమ్మల్ని డ్యూటీకి తీసుకెళ్తారు. బ్యాచ్లన్నీ కూడా విడిపోయి ఎవరెవరి డ్యూటీల దగ్గర వాళ్ళని దించేస్తది. డ్యూటీకి వెళ్ళాక టిఫిన్, భోజనాలు అన్ని కూడా వాళ్ళే చూసుకుంటారు. మా డ్యూటీ ఏంటనేది ఇప్పటికే మీకు అర్థమైపోయింది కదా. ఇన్ని కొబ్బరికాయల్ని నా లైఫ్ లో ఫస్ట్ టైం చూస్తున్నా. ఇవన్నీ కూడా సైజుల వారిగా వేరు పెట్టి బస్తాల్లోకి వేయాలి. బస్తాకి 100 లెక్కన 200 బస్తాలు వేయాలి. అన్ని కూడా పైకి వెళ్తాయి. డ్యూటీ అయిపోయాక కొండపైకి వెళ్ళాలి. రోజుల డ్యూటీ కింద, 3 రోజుల డ్యూటీ పైన. స్వామి మూడు నామాలు, స్వామివారి రోజాల తోట, స్వామివారి అక్క చెల్లెలైనటువంటి బాట గంగమ్మ దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చాం. కొండపైన మాకు ఒక పెద్ద హాలే ఉంది స్టే చేయడానికి. రూమ్స్ కి దగ్గరలోనే బాట గంగమ్మ అని స్వామివారి చెల్లెలు. బాట గంగమ్మ అంటే మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నా వీడియో, నా సేవ నచ్చినట్టయితే లైక్ కొట్టండి. ప్రేమతో Nellore bhagi.